దీని మీద ఎంత కుట్రలు చేస్తున్నారంటే వీళ్ళు వీళ్ళకి నచ్చినట్టుగా చేస్తారు, ఎవరికి నచ్చినట్టుగా వాని. ఇగో దీనికి తోడుగా ఎగువన ముప్పు సమస్యలు, అభయారణ్యం ఉండడం ద్వారా కూడా సమస్యగా మారాయి. అందుకే దాన్ని రీడిజైన్ చేసి గోదావరి ప్రధాన ప్రవాహం పైన మూడు చోట్ల మూడు బ్యారేజీల నిర్మాణానికి గత బీఆర్ఎస్ హయాంలో రూపకల్పన జరిగింది. కాళేశ్వరం ప్రాజెక్టు పేరుతో నిర్మాణ పనులు ప్రారంభించారు. అయితే తుమ్మిడిహెట్టు దగ్గర నూట అరవై ఏడు టీఎంసీల నీరు గరిష్టంగా అందుబాటులో ఉంటుంది. అదే ప్రాణహిత గోదావరి సంగమం దగ్గర రెండు వందల ఎనభై నాలుగు టీఎంసీల లభ్యత ఉంది. భవిష్యత్తులో ఎరు ఎగువ రాష్ట్రాలు అరవై మూడు టీఎంసీల నీటిని వాడుకున్న తెలంగాణకు ఇరవై రెండు వందల ఇరవై ఒక్క టీఎంసీల నీరు దొరుకుతుంది. ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టు డిజైన్ ప్రకారం కేవలం నలభై నాలుగు టీఎంసీల నీరు మాత్రమే తీసుకునే వీలుంటుంది. కాళేశ్వరం డిజైన్ ప్రకారం రోజుకు రెండు టీఎంసీల చొప్పున తొంభై రోజుల పాటు తీసుకునే వెసులుబాటు ఉంటుంది. అంటే నూట ఎనభై టీఎంసీల నీటిని తీసుకోవచ్చు. మూడో టీఎంసీని కూడా తీసుకునేలా గత బీఆర్ఎస్ సర్కార్ పనులు ప్రారంభించింది. అది కూడా పూర్తయితే మరో తొంభై టీఎంసీల నీటిని ఎత్తిపోసే అవకాశం ఉంటుంది. వర్షాలు లేకుండా తెలంగాణ ప్రాంతం ఎడారిగా మారుతుంది. అలాంటి చోటికి నీరును అందించాలంటే ఖచ్చితంగా ఎత్తిపోసుకోవడం తప్ప మరో మార్గం లేదు. అయినా కాంగ్రెస్ ప్రభుత్వం అంటే కాంగ్రెస్ సర్కార్ కాళేశ్వరం ప్రాజెక్టును మూసివేయాలన్నట్లుగా మాట్లాడుతుంది. ఒక ఎకరానికి కూడా నీళ్ళు ఇవ్వలేదని పదే పదే ఆరోపిస్తుంది. కానీ కొద్ది రోజుల క్రితం మంత్రులు మేడిగడ్డను సందర్శించిన సందర్భంగా అధికారులు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారు. కాళేశ్వరం ప్రాజెక్టు కింద ఇప్పటి వరకు ఒరే ఇనుర్రరే సన్నాసులరా గట్టిగా చెవులు నక్క చెవులు పెట్టి ఇనురి, ఇప్పటి వరకు తొంభై ఎనిమిది వేల ఐదు వందల డెబ్బై ఎకరాల కొత్త ఆయకట్టుకు నీరిచ్చినట్లుగా వాళ్ళు తెలిపారు. ఎస్ఆర్ఎస్పి స్టేజ్ వన్ కింద ఎల్ఎండి, ఎస్ఆర్ఎస్పి స్టేజ్ టూ మరియు నిజాం సాగర్ ప్రాజెక్టు కింద మొత్తం కలిపి వానాకాలం యాసంగి రెండు పంటలకు గాను పద్దెనిమిది లక్షల డెబ్బై ఐదు వేల రెండు వందల ఎనభై ఎకరాలకు నీళ్ళు అందించారు. ఇప్పుడు చెప్పుర్రిగా కాళేశ్వరం ప్రాజెక్టు మీద నీళ్ళు ఇయ్యలే అని చెప్తున్నారు కదా సన్నాసులు, అందరికీ చెప్తున్నా, పద్దెనిమిది లక్షల డెబ్బై ఐదు వేల రెండు వందల ఎనభై ఎకరాల ఆయకట్టు స్థిరీకరణ జరిగిందని ఏకంగా అక్కడి అధికారులే వివరించిర్రు. దాంతో పాటు వర్షాలు లేకపోవడంతో గత ఐదారేళ్లుగా శ్రీరామ్ సాగర్, నిజాం సాగర్ ప్రాజెక్టులు ఎండిపోయాయని, ఫలితంగా ఆయకట్టుకు నీరందలేదని తెలిపారు. కాళేశ్వరం నిర్మాణంతో రెండు ప్రాజెక్టులు పునర్జీవనం అధికారులు సవివరంగా వెల్లడించారు. అంటే ఇప్పటికే కాళేశ్వరం ప్రాజెక్టుతో కొత్త ఆయకట్టుకు లక్ష ఎకరాలు అంటే దానితో పాటు పద్దెనిమిది లక్షల ఎకరాల స్థిరీకరణ కలిపి మొత్తం పంతొమ్మిది లక్షల ఎకరాలకు నీళ్లు అందుతున్నాయని అధికారులు వివరించారు. ఇక పూర్తి స్థాయిలో డిస్ట్రిబ్యూషన్ పనులు పూర్తయితే కొత్తగా మరో పంతొమ్మిది లక్షల డెబ్బై ఐదు వేల రెండు వందల ఎనభై ఎకరాలకు నీళ్లు అందే అవకాశం ఉంది. అర్థమవుతుందా? ఇప్పుడు తెలంగాణలో ఎన్ని ఎకరాలకు నీళ్లు అందుతుంది కాళేశ్వరం ప్రాజెక్టుతోని? ఆల్మోస్ట్ ఇరవై లక్షల ఎకరాల దాకా అందుతుంది. పంతొమ్మిది లక్షల డెబ్బై ఐదు వేల రెండు వందల ఎనభై అంటే ఆ ఇరవై ఐదు వేలను యాడ్ చేసినా కూడా ఆల్మోస్ట్ దగ్గర దగ్గర ఇరవై లక్షల ఎకరాల ఆయకట్టుకు నీళ్ళు అందుతుంది. చెవులు లేనోడు ఇట్లా ఇట్లా కొట్టుకొని ఇనుర్రి, ఇరవై లక్షల ఆయకట్టు ఎకరా ఇక్కడ నీళ్ళు అందుతుంది ఇరవై లక్షల ఎకరాలకు.
ఆ మేడిగడ్డ మీద వీళ్ళు కుట్ర ఎందుకు చేస్తున్నారంటే, మనిషికి గుండె ప్రధానమైనది, మెదడు ప్రధానమైనది. ఈ రెండు చోట్ల ఎక్కడ బలమైన గాయాలు నిలువెత్తు మనిషి అయినా కూడా కుప్పగూలి ప్రాణాలు వదిలేస్తారు. kaleshwaram ప్రాజెక్టుకు మేడిగడ్డకు కూడా అలాంటిదే. అటు ప్రాణహిత నది, ఇటు గోదావరి నది నీళ్లను ఒడిసిపట్టి పైకెత్తిపోసుకునేందుకున్న ప్రధానమైన వనరు మానవ తప్పిదమే, నాణ్యత లోపమే, భూగర్భంలోని మార్పుల వల్లనే. కానీ ఏడో బ్లాక్లోని నాలుగో పిల్లర్ దెబ్బతిన్నాయి. ప్రాజెక్టు నిర్మాణం పూర్తయిన ప్రతి ఏడాది క్రితం ప్రతి ఏడాది క్రితం ఏడాది కంటే రికార్డు స్థాయిలో వరదల ప్రవాహం నమోదైంది. ఇలా ఏ కారణం చేతనో పిల్లర్లు దెబ్బతింటాయి. దానిని సాకుగా చూపించి బ్యారేజీ మొత్తం కుప్పగూలేలా కాంగ్రెస్ వ్యవహరిస్తుందని ఆరోపణలు వస్తున్నాయి. కుంగుబాటుపై ఓవైపు ఎల్ఎన్టీ అధ్యయనం చేస్తుంటే మరోవైపు అన్నారం బ్యారేజ్ నుంచి భారీగా నీటిని దిగువకు విడుదల చేస్తారు. ఫలితంగా పనులు నిలిచిపోయాయని ఏకంగా ఎల్ఎన్టీ సంస్థ రేవంత్ రెడ్డి సర్కార్కు లేఖ రాసింది. సర్కార్ పెద్దల మాటలు చేతలు అన్ని మేడిగడ్డ బ్యారేజ్ పూర్తిగా దెబ్బతినాలన్నట్టుగానే ఉన్నాయనిపిస్తుంది. దీనికి రెండు కారణాలు ప్రధానంగా కనిపిస్తున్నాయి. ఒకటి, లక్షల కోట్లు వృధా చేశారని గత ప్రభుత్వంపై అపవాదు వేసి ఎన్నికలలో లబ్ధి పొందడం. మరోటి, గుండెకాయ లాంటి మేడిగడ్డ దెబ్బతింటే అది ఇక పనికిరాదు, రిపేర్లు కూడా ఖర్చు రిపేర్ల కూడా ఖర్చుతో కూడుకున్నామని చెప్పి తొమ్మిదేటి దగ్గర ప్రాజెక్టు కట్టుకోవచ్చని రెండు ప్రధాన ఉద్దేశాలతోని కాళేశ్వరం మీద ఏంటంటే పూర్తి స్థాయిలో పని కట్టుకొని దుష్ప్రచారం చేస్తున్నారు. ఏంది అంటే ఇక్కడ రెండే అంశాలు. ఒకటి, లక్షల కోట్లు వృధా చేస్తారని బీఆర్ఎస్ పార్టీ మీద ఆరోపణ చేయడానికి. ఇంకొకటి, ఇది పనికిరాదు, దీన్ని రిపేర్లు ఖర్చు ఎక్కువ అవుతుందని చెప్పనీకి ఈ దొంగలు చేస్తున్న పని ఇది. ఇప్పుడు చెప్పుర్రి, దొంగలు ఎంత దొంగలు ఎంత నీచంగా తయారయ్యాలంటే ఈ తెలంగాణ రాష్ట్రంలో ప్రాజెక్టులకు సంబంధించి అరే నీళ్ళు అందించిన ఉన్న దాంట్లో నీళ్ళు అందిరా అంటేనో ఇప్పుడు ఎట్లున్నదంటే బతికుండంగా నీళ్ళు వేయలేడట, ఆ సచ్చినాక తులసి నీళ్లు నోట్లో పోసినట్టున్నది ఇలా పరిస్థితి. ఇప్పుడు మేడిగడ్డ అనే ప్రాజెక్టు పిల్లలు గుంగినాయి, ఓకే యాక్సెప్టబుల్, దాంట్లో ఏం తప్పు ఉన్నది? అది వాతావరణ పరిస్థితి, వర్షాల ద్వారానో లేకపోతే అక్కడ నిర్మాణానికి సంబంధించి ఏదన్నా మా ఏదన్నా తప్పిదం జరుగుతున్నాయి, ఏదో జరిగింది, కుంగిపోయినాయి, అయితే ఏంది? ఆహా, ఇప్పుడు ఇల్లు కట్టినాం, ఇల్లు కట్టినప్పుడు గోడకు సంబంధించి ఓ సైడో లేకపోతే ఓ పిల్లర్కో ఏదో మొత్తం ఇల్లంతా కూల్చేస్తావా కూల్చేస్తావా? ఇప్పుడు మహాత్మా జ్యోతిరావు పూలే ప్రజాభవన్ అని పెట్టినవు, అక్కడ కేసీఆర్ ఉన్నాడని కక్ష సాధింపుతో నీకు ఉండబుద్ధి అయితే లేదు, మరి కూల్చేస్తావా? సెక్రటరియట్ కేసీఆర్ కట్టిండు, కూల్చేస్తావా? అంబేద్కర్ విగ్రహం కేసీఆర్ కట్టిండు, కూల్చేస్తావా? అమరవీరుల స్మారక చిహ్నం కేసీఆర్ కట్టిండు, కూల్చేస్తావా? రహదారులు కేసీఆర్ అండు చెడగొడతావా? ఏదైనా జరిగితే దాని లోపాన్ని పూర్తి స్థాయిలో పరిశీలించి దాన్ని ఏం చేయాలి ఏం చేయాలి దాన్ని పూర్తి స్థాయిలో మళ్ళీ ఒక్కసారి ఎక్కడెక్కడైతే వారికి రిపేర్లు ఉన్నాయో అవి చేపించడానికి ఏమైతుంది మీకు?